హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? Welcome back మన యూట్యూబ్ ఛానల్ kuwait Kurradu. Night అంతా తిరుగుడు, పొద్దునంతా ఆఫీసులు, స్కూళ్ళు, కాలేజీలు ఇలా ఉంటాయి రంజాన్ టైంలో వర్కులు. పొద్దున్న స్కూల్ దగ్గర, ఆఫీసుల దగ్గర దింపాను స్టాఫ్ని. ఇప్పుడు వాళ్ళని తీసుకొత్తకి వెళ్తున్నాను. ఎండ అయితే అదిరిపోతుంది, వచ్చేసింది, ముప్పై డిగ్రీల్లో ఉంది ఎండ. ఏ బిడ్డ ఇది నా అడ్డ అనుకుంటూ బయలుదేరాను. చూడండి ఎలా ఉందో రోడ్లు. ఈ రంజాన్ టైంలో నైట్ టైమే ఎక్కువ మనకి కారు డ్యూటీ ఉంటుంది. పగలేమో ఇప్పుడు స్కూళ్ళు కాలేజీలు ఉన్నాయి. నైట్ ఏమో వీళ్ళు ఉపవాసం ఫాస్టింగ్ అయిపోయిన తర్వాత చుట్టాల ఇంటికి, ఫ్రెండ్స్ ఇంటికి, బంధువుల ఇంటికి, మొత్తం అందరింటికి అయితే తిరుగుతారు. చూడండి ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుందంటే దగ్గర దగ్గరగా పదకొండు అవుతుంది నైట్. ఈ టైము ఒంటిగా ఉండ అవ్వచ్చు, రెండు అవ్వచ్చు, మూడు కూడా అవ్వచ్చు, చెప్పలేం ఎంత టైం అవుతుందో ఏమో. ఇంకా తిరుగుతున్నారు మా వాళ్ళు అయితే. మొత్తానికైతే రంజాన్ పది రోజులు అయితే కంప్లీట్ అయింది. పది రోజులు కంప్లీట్ అయిన తర్వాత నాకైతే చూడండి ఎలా ఉందో వాతావరణం. మొత్తం కళ్ళు అన్నీ ఎర్రగా అయిపోయి చాలా లాగేసాను పది రోజులకే. ఒక పొద్దు అయిపోయిన తర్వాత, ఉపవాసం అయిపోయిన తర్వాత భోజనం ఇస్తారు కదా, ఆ భోజనం తినేసి పదిన్నర వరకు దిమానీలో పనిచేశాను. ఛాయలు గవలు కాసి చాలా వరకు వాళ్ళ ఫ్రెండ్స్, మా సేటు వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ చుట్టాలు అందరూ వచ్చారు. ఛాయలు గవలు తాగేసిన తర్వాత ఇప్పుడు బయలుదేరారు లేడీస్, వీళ్ళు తిరుగుతున్నారు. జహరాలో తైమా ఏరియాకి వచ్చామండి. తైమా ఇక్కడ అన్నీ కూడా రేకు షెడ్లో ఉంటాయి ఇల్లులు. ఈ ఏరియాలోకి వచ్చాను. అక్కడ నేను మా మేడం తీసుకొచ్చే ఇంటి దగ్గర పార్కింగ్ లేదు, స్కూల్ దగ్గర అయితే పార్కింగ్ పెట్టాను కారు. చూడండి ఎలా ఉందో స్కూలు, ఎవరో లేరు, అంత ఖాళీగానే ఉంది, ఒక్కళ్ళమే ఉండాలి. స్కూల్ దగ్గర కూడా సెక్యూరిటీ ఎవరూ లేరు, పెద్ద స్కూలు.
బయట చాలా చల్లగా ఉంది, మబ్బులు కనపడుతున్నాయా చూడండి. ఈరోజు కూడా చినుకులు పడినాయి, చాలా మబ్బు ఉంది. వర్షం పడుతుంది అనుకున్నాం కానీ వాన పడలే. ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా పదకొండు అయిందండి చూడండి.